రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్నాలుగో తేదీ ఆదివారం రోజున vkota పూల మార్కెట్ నందు దిగుబడి తగ్గడంతో భారీగా పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర మూడు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఎనభై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై ఆరు రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల ఇరవై రూపాయలు. vkota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
పదహైదు రూపాయలు అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, ఇన్నూరు రూపాయలు. అరకాసి యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై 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 రూపాయలు, అరకాసి డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూట పది, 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 డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు,
నూట యాభై రూపాయలు, మున్నూట అరవై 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 రూపాయలు, మున్నూట డెబ్బై రూపాయలు, మున్నూట ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట ఎనభై రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూట పది రూపాయలు, మున్నూట ఇరవై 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 రూపాయలు, రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట నలభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట పది రూపాయలు, నూట పది రూపాయలు, నూట పది, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు.